అది ఒక అందమైన పట్టణం. ఆ పట్టణంలో రాజేందర్ అనే పెద్ద వ్యాపారవేత్త ఉంటారు. తన భార్య శ్రీదేవి. వీరికి ఇద్దరు కుమార్తెలు వెన్నెల, హాసిని. వీరు చాలా ధనవంతులు, చాలా పేరు పొందినవారు. శ్రీదేవి తల్లిగారైన రాధమ్మది రామాపురం అనే గ్రామం. అది పల్లెటూరు. ఒకరోజు రాధమ్మ తన కూతురు శ్రీదేవికి ఫోన్ చేసి ఇలా అంటుంది. రాధా, ఎలా ఉన్నారు? అల్లుడుగారు, నా మనవరాలు బావున్నారా? ఆ అమ్మా, అంతా బావున్నాం. మీరెలా ఉన్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా? అలానే ఉందమ్మా. ఆరోగ్యం అస్సలు బాగా ఉండడం లేదు. నిన్ను పిల్లల్ని చూడాలనిపిస్తోంది. ఒకసారి వచ్చి వెళ్ళండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మా, నువ్వేం బాధపడకు, మేమొస్తాం. ఇక్కడ కొన్ని పనులున్నాయి. నేను మీ అల్లుడుగారు ఆ పనులు చూసుకుని వస్తామమ్మా. ముందు మీ మనవరాలని పంపిస్తాంలే అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది శ్రీదేవి. శ్రీదేవి తన పిల్లలైన వెన్నెల, హాసినిని పిలిచి ఈ విధంగా మాట్లాడుతుంది. అమ్మ వెన్నెల, హాసిని, మీరు వెంటనే అమ్మమ్మ వాళ్ళింటికెళ్ళాలి. అమ్మమ్మకి ఆరోగ్యం బాలేదు, మిమ్మల్ని చూడాలంటోంది. ఆ మాటలకు వెన్నెల, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? మేమా అక్కడికా? నోవే, అయినా అది పల్లెటూరు మమ్మీ, మేమక్కడ అస్సలు అడ్జస్ట్ అవ్వలేం. మా వల్ల కాదు మమ్మీ, నువ్వు డాడీ వెళ్ళండి అని అక్కా చెల్లి అంటారు. అలా కాదమ్మా, అర్థం చేసుకోండి. మేం వెళ్ళలేక కాదు, మాకు ఇక్కడ కొన్ని పనులున్నాయి కదా. మీరు వెళ్ళాక రెండు రోజులకు మేం కూడా వచ్చేస్తాం. అంతవరకు మీరెళ్ళి అమ్మమ్మని చూసుకోండి. మమ్మీ, నో మమ్మీ, అక్కడి కల్చర్ మాకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ game classes, dance classes, swimming pools కూడా ఏమీ ఉండవు. అక్కడ పట్టింపులు అన్నీ చెప్పెళ్ళాలి, చెప్పులేసుకెళ్ళాలి అనే విధంగా ఉంటుంది. నా వల్ల కాదు మమ్మీ, మమ్మల్ని వదిలేయ్ అని అంటారు. అలా అంటే ఎలా? నా కోసమైనా వెళ్ళండమ్మా. నేను వెళ్ళక మీరు వెళ్ళకపోతే అమ్మమ్మ చాలా బాధపడుతుంది. ఓకే మమ్మీ, నువ్వింతలా చెప్తున్నావు కాబట్టి వెళ్తాం. మాకక్కడ ఉండాలనిపించకపోతే మాత్రం వెంటనే రిటర్న్ వచ్చేస్తాం. ఓకే ఓకే, ముందు మీరు లగేజ్ ప్యాక్ చేసుకోండి, డాడీ వచ్చి ట్రైన్ ఎక్కిస్తారు. అనుకున్న విధంగానే శ్రీదేవి తన పిల్లల్ను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళింటికి పంపిస్తుంది. వాళ్లేమో అతి కష్టం మీద ఆ గ్రామానికి చేరుకుంటారు. ఆ గ్రామంలోకి రాగానే అక్కడ ప్రజలందరూ వాళ్ళని వింతగా చూస్తూ ఉంటారు. వాళ్ళ వేషధారణ అంతా విచిత్రంగా ఉంటుంది. అప్పుడే అక్కడికి నీలిమ అనే అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆ ఊరి పెద్ద రాఘవయ్య కూతురు.
చూడండి, నేననే మాటలు మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇది పల్లెటూరు. ఇక్కడ వాళ్ళందరూ మిమ్మల్ని వింతగా చూస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు కూడా ఇలాంటి బట్టలు వేసుకోవద్దు. మీరు ఎక్కడికెళ్లాలో చెప్తే నేనే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. Just shut up. మా ఇష్టం వచ్చినట్టు మేముంటాం. నువ్వెవరు మాకు చెప్పడానికి? పల్లెటూరు మొద్దులాగా రెండు జళ్ళేసుకొని నల్లని గోడ ముఖం వేసుకొని నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో, నువ్వెంత వరస్టుగా ఉన్నావో. ఆ మాటలకు నీలిమ చాలా బాధపడుతుంది. Mind your language and your tongue. You know how to behave yourself? It's absolutely wrong behaviour. Neelima అలా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. చూడండి, మేము కూడా చదువుకుంటున్న వాళ్ళమే, మాకు ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చు. కానీ ఇక్కడంటూ కొన్ని పద్ధతులుంటాయి. వాటిని పాటించకపోతే మనల్ని చూస్తున్న వాళ్ళు మనకు పిచ్చని చెప్తారు. నేను మీ మంచి కోసమే చెప్తున్నాను. మీరెవరింటికి వచ్చారో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇంటి పరువు మాత్రం తీయకండి. అలాగే ఊర్లో జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీ ఇష్టం అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరు కూడా ఆ అమ్మాయికి ఎంత పొగరు, మన ముందే గర్వాన్ని చూపిస్తోంది, వచ్చి రాగానే ఒక బ్యాడ్ వైపు అయితే మొదలైపోయింది అని అనుకుంటూ కొంత సమయానికి అమ్మమ్మ ఇంటికి చేరుకుంటారు. అక్కడ అమ్మమ్మ గుమ్మడికాయతో దిష్టి తీస్తుంది. అలా దిష్టి తీస్తూ ఉంటే, అదేంటమ్మమ్మా అలా చేస్తున్నావు, ఆ గుమ్మడికాయతో మా తల మీద కొట్టావు కదా అని నవ్వుతూ వెన్నెల అంటుంది. ఇవన్నీ ఇక్కడ సాంప్రదాయాలు, నీకేం తెలియదులే, నువ్వుండు అంటూ దిష్టి తీసి వాణ్ణి రండి లోపలికి అంటూ స్వాగతిస్తుంది. అమ్మా వెన్నెల, హాసిని, మీరు నన్ను చూడ్డానికొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కూర్చోండమ్మా, మంచినీళ్ళు తీసుకొస్తాను అంటూ లోపలికెళ్తుంది. అమ్మమ్మ లోపలికి వెళ్ళగానే హాసిని, చెల్లి, మనం ఈ చిన్న ఇంట్లో ఎలా ఉంటాం? నేనందుకే చెప్పాను ఈ పల్లెటూరులో మనం ఉండలేమని. అది చెప్తే వినదు కదా మమ్మీ. ఇప్పుడేమైందక్కా, రెండు రోజులుంటే మమ్మీ వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళొచ్చాక మనం వెళ్ళిపోదాం. Try to understand. ఇంతలో అమ్మమ్మ వెన్నెల హాసిని దగ్గరకొచ్చి ఇలా అంటుంది. అమ్మా, మీరు తినడానికి ఏం తయారు చేయమంటారో చెప్పండి, వెంటనే తయారు చేస్తా. చాలా దూరం నుండి ప్రయాణం చేసొచ్చారు కదా. అమ్మమ్మ, మాకు నూడిల్సు, పిజ్జా, బర్గర్లు కావాలి, తొందరగా రెడీ చెయ్యి. ఏంటమ్మా అవన్నీ నాకు శాత కాదమ్మా, అసలు వినడం కూడా ఇదే మొదటిసారి. ఉండు, నీకు పప్పుచారు, ఆవకాయ పచ్చడి, వడియాలు చేసి తీసుకొస్తాను అంటూ లోపలికెళ్తుంది.
ఓ my God, ఇక్కడుండాలంటే సాహసమే అనుకుంటా అంటూ స్నానం చేయడానికి వాష్రూమ్కెళ్తుంది. దాన్ని చూసి చాలా కోపంగా బయటకొచ్చి అమ్మమ్మతో, అమ్మమ్మ, ఈ బకెట్తో స్నానం ఎలా చేస్తారు, షవర్ లేదా అని అడుగుతుంది. ఆ షవరో గెవరో ఏంటో నాకు తెలియదమ్మా, ఇక్కడ ఉన్నన్ని రోజులు కొంచెం సర్దుకోండి తల్లి. అమ్మమ్మ గుమ్మం ముందు కల్లాపు చల్లుతూ ఉంటుంది. అంతలోనే వెన్నెల వచ్చి, ఓ షిట్, ఇదేంటమ్మమ్మా ఒక రకమైన స్మెల్ వస్తోంది, ఛీ, ఇదేంది ఇలా చేస్తున్నావేంటి? ఇది ఆవు పేడమ్మా, ఇది మన గుమ్మం ముందు చల్లుకోవడం వల్ల అనారోగ్యం పాలవకుండా ఉంటాం. గుమ్మాలకు పసుపుకు రాస్తే క్రిములు ఇంట్లోకి ప్రవేశించకుండా కాపాడుతుంది. గుమ్మానికి మావిడాకులు ఇంట్లో మనం పీల్చే గాలివాటం తగ్గకుండా చూసుకుంటాయి. కాబట్టి ఇంటికి ఇలా చేయడం చాలా మంచిది అంటూ, అయ్యో నా మదిమరుపు మండా, పొయ్యి మీద పప్పు మాడిపోతుందే అంటూ లోపలికెళ్ళిపోతుంది రాధమ్మ. అప్పుడు హాసిని వచ్చి, అక్క అక్క పక్కనే ఒక చెరువుంది, అక్కడికెళ్ళి మనం స్నానం చేద్దాం అంటూ ఇద్దరక్కడికెళ్తారు. ఆ చెరువు ఒక మంచినీటి చెరువు. ఆ గ్రామానికి అలాగే చుట్టుపక్కల గ్రామాలకు ఆ చెరువు ద్వారానే మంచినీరు అందుతూ ఉంటుంది. ఆ విషయం తెలియక ఈ అక్కా చెల్లెళ్ళు అందులో దిగి స్నానం చేస్తూ ఉంటారు. అందులో దిగి స్నానం చేస్తూ ఉంటే అది ఒక పెద్దాయన చూసి
ఎవరమ్మా మీరు? మిమ్మల్ని ఇక్కడెక్కడా చూడలేదే. అయినా ఇవి మంచినీటి కోసం ఉపయోగిస్తున్నాం. మీరిందులో స్నానం చేయడం ఏంటి? నీటిని మొత్తం కలుషితం చేస్తున్నారు.
అంటూ చాలా కోపంగా మాట్లాడతాడు. అందుకు వాళ్ళిద్దరు కూడా, ఓయ్ ముసలోడా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. మేము నీటిలో స్నానం చేస్తే అదృష్టంగా భావించాలి. మేము కలుషితం చేస్తున్నామని అంటున్నావేంటి నువ్వు? మాటలు జాగ్రత్తగా రానివ్వు
పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నారు మీరు
అంటూ వాళ్ల మీద గొడవ పడుతూ ఉంటాడు. ఇక అక్కడికి చుట్టుపక్కల వాళ్ళందరూ చేరుతారు. వాళ్లతో కూడా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు ఊరికి పెద్ద అక్కడికి చేరుకుంటాడు. వాళ్ళు ఊరి పెద్దతో కూడా గొడవ పడతారు
పొగరు పట్టిన వీళ్ళని చెట్టు కట్టివేయండి
అని చెప్పడంతో వాళ్ళని చెట్టు కట్టివేస్తారు. వాళ్ళు ఎక్కడి నుంచొచ్చారు, ఎవరింటికొచ్చారని తెలుసుకొని రాధమ్మని పిలుస్తారు. వెంటనే రాధమ్మ అక్కడికి చేరుకుంటుంది.
మీరు చాలా తప్పుగా ప్రవర్తించినందుకు గాను, పెద్దవాళ్లతో అసహ్యంగా మాట్లాడినందుకు గాను, అసహ్యంగా ప్రవర్తించినందుకు గాను వీళ్లకు గుండు కొట్టించి గాడిద మీద ఊరేగించాలని నేను తీర్పిస్తున్నాను.
ఆ మాటలకి వెన్నెల వాళ్ళు కంగారు పడుతూ ఏడుస్తూ క్షమాపణ కోరుకుంటారు. ఎప్పుడూ అలా చెయ్యము, మమ్మల్ని క్షమించండి అంటూ ఏడుస్తారు. అప్పుడు రాధమ్మ, అయ్యా క్షమించండయ్యా, నా మనవరాళ్ళు పట్నం నుంచి వచ్చారు. ఇక్కడ కట్టుబాట్ల ఎన్ని వాళ్లకు తెలీదు. ఇంటికి తీసుకెళ్ళి నేను చెప్తానయ్యా. ఈ ఒక్కసారికి నా ముఖం చూసి వాళ్ళని వదిలిపెట్టండయ్యా అంటూ ప్రాధేయపడుతుంది. అప్పుడే నీలిమ అక్కడికొచ్చి, నానా వీళ్ళు చాలా మంచివాళ్లు, ఉదయమే నాతో మాట్లాడారు. పాపం ఇక్కడ కట్టుబాట్ల గురించి వాళ్ళకేం తెలియదు నానా. అతిథిగా వచ్చిన వాళ్ళకి మనం అవమానం చేసి పంపించడం సరైన పద్ధతి కాదు కదా. తెలియక తప్పు చేశారు, క్షమించండి నాన్నగారు అని ఆమె కూడా చెప్పడంతో వాళ్ళందరూ కూడా సరే అని ఒప్పుకుంటారు. వాళ్ళని వదిలిపెడతారు. హాసిని, వెన్నెల ఇద్దరు కూడా నీలిమతో, నీకు చాలా కృతజ్ఞతలు, నీతో చాలా తప్పుగా ప్రవర్తించిన మమ్మల్ని కాపాడి మా పరువు నిలబెట్టావు, చాలా thanks, నీ మేలు మర్చిపోలేము నీలిమా. దాంతో ఒక చిరునవ్వు నవ్వి మనం ఫ్రెండ్స్ అని అంటుంది. వాళ్ళు కూడా సరే అన్నట్టుగా నవ్వుతారు. ఆ తర్వాత రాధమ్మ వాళ్ళని ఇంటికి తీసుకెళ్తుంది. ఇది మీ పట్నం కాదు, ఇది పల్లెటూరు. ఇక్కడ కొన్ని కట్టుబాటుంటాయి, అయి మీకు తెలీదు. ఇక్కడ కట్టుబాట్లు దాటి మనం ఏదైనా పని చేస్తే దానికి వాళ్ళు విధించిన తీర్పుకు కట్టుబడి ఉండాల్సుంటుందమ్మా. సమయానికి నీలిమ వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే అన్నంత పని జరిగేది. కాబట్టి ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు నన్ను అడిగి చెయ్యండి అంటూ అమ్మమ్మ వాళ్ళకి బుద్ధి చెప్తుంది. దాంతో వాళ్ళిద్దరూ, అమ్మమ్మ ఇందాక జరిగిన దెబ్బకి ఎవరితో ఎలా ఉండాలో బాగా బుద్ధొచ్చింది. సిటీలోలాగా ఇక్కడ ప్రవర్తిస్తే ఇక్కడ ఏం జరుగుతుందో మాకు అర్థమైంది. మేము ఇంకెప్పుడు అలా ప్రవర్తించం అమ్మమ్మ, ప్రామిస్ అని అంటారు. ఆమె సరేలే దాని గురించి వదిలేయండి అని అంటుంది. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో నుంచి అన్నం తీసుకొచ్చి వాళ్ళకి తినిపిస్తూ ఉండగా అది చూసి, అమ్మమ్మ ఏంటిది ఎర్రగా ఉంది, చూస్తేనే భయం వేస్తుంది, అది తింటే మాత్రం అంతే సంగతులు. అది ఆవకాయ పచ్చడి, నెయ్యేసుకుని తింటే చాలా బాగుంటుంది అంటూ ఒక ముద్ద పెట్టగానే, అమ్మమ్మ ఇది చాలా టేస్టీగా ఉంది, ఇంకా పెట్టు అని ఇద్దరూ కడుపు నిండా తింటారు. అమ్మమ్మ మా ఇంట్లో ఇటువంటి పచ్చడుండదేంటి? అమ్మకి నువ్వు ఎలా చేయాలో నేర్పించలేదా? మీ అమ్మకి చాలాసార్లు తీసుకెళ్ళని చెప్పా, కాని నా పిల్లలు మా ఆయన తినరు కదా అని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయేది. సరేలే, ఈసారి మీరెళ్ళేటప్పుడు నువ్వు తీసుకొనెళ్ళు సరేనా అని అంటుంది రాధమ్మ. సరే అమ్మమ్మ, మాకింట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, బయటికెళ్దాం పదా.
అమ్మో, నా వల్ల కాదమ్మా, నాకసలే మోకాలు నొప్పులు, మీరెళ్ళి చూసిరండి. సరే అమ్మమ్మ, బయటికెళ్ళి చూసొస్తాం అంటూ అక్కా చెల్లెళ్ళు బయటికెళ్తారు. అక్కడి పచ్చటి పొలాలు, పశువులు వాటన్నిటినీ చూస్తూ అక్కా చెల్లెళ్ళు ఇలా అనుకుంటారు. అక్కా, సిటీలో కంటే ఈ పల్లెటూరులోనే చాలా అందాలున్నాయి. ఇన్ని రోజులు మనం ఇవన్నీ మిస్ అయ్యామక్కా. మన మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది పల్లెటూరు చాలా బావుంటుందని. కానీ మనం ఏ రోజు అమ్మ మాటలే పట్టించుకోలేదు. ఎందుకంటే అమ్మ ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయి కాబట్టి అమ్మకు పల్లెటూరు అందాలు తెలుసు అని అంటుంది. అంతలో ఇంత బావుంటుందని తెలిస్తే మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకి వచ్చేవాళ్లం కదా. అలా మెల్లమెల్లగా వారిద్దరికీ పల్లెటూరి వాతావరణం అలవాటు పడిపోతుంది. పల్లెటూరి కట్టుబాట్లు, విధానాలు అన్నీ నేర్చుకుంటారు. ఈ సంప్రదాయాలన్నీ అక్కా చెల్లెలకి బాగా నచ్చుతాయి. అంతలో పట్నం నుంచి శ్రీదేవి, రాజేందర్ వస్తారు. వెన్నెల హాసినిని చూసి ఆశ్చర్యపోతారు. శ్రీదేవి రాధమ్మతో ఇలా అంటుంది. ఏంటమ్మా, నా బిడ్డల్ని పూర్తిగా మార్చేశావు, చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు పట్నంలో అలవాటైన పిల్లలు, ఇక్కడ ఎలా ఉంటారు, నిన్నిబ్బంది పెడతారేమోనని చాలా బాధపడ్డానమ్మా. కానీ ఇక్కడికొచ్చాకే తెలిసింది వీళ్ళు చాలా మారిపోయారని. నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ వాళ్ళమ్మను గట్టిగా గుండెలకు హత్తుకుంటుంది. హాసిని, ఇక్కడికొచ్చేంత వరకు పల్లెటూరులో నేను ఉండలేను, అది ఇది అన్నీ చాలా అన్నారు కదా, ఇక్కడికొచ్చాక బాగా అలవాటు పడిపోయి ఇక్కడే ఉంటున్నారేంటి అని నవ్వుతూ అంటుంది. నిజంగా మమ్మీ, మేమిక్కడ ఇంత బావుంటుందని వచ్చేవరకే మాకు తెలీదు. I love village అమ్మా. అంతలో రాధమ్మ, వీళ్ళని ఎప్పుడైనా ఇక్కడికి రానిస్తే కదా నువ్వు ఎప్పుడూ చదువు చదువు అంటూ పట్నంలోనే ఉంచావు. పట్టణంలో ఉంటే పల్లెటూరు విలువ ఎలా తెలుస్తుంది? ఇంకేంటి శ్రీదేవి, నా మనవరాళ్లకు ఇక్కడే మంచి సంబంధాన్ని చూసి పెళ్లి కూడా చేస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి. పల్లెటూరు నుంచి పట్నానికి వెళ్ళి అక్కడ జీవనం సాగిస్తూ పల్లెటూర్ని మనం మర్చిపోవడం కాకుండా మన పిల్లలు కూడా తెలియకుండా చేస్తున్నాం. అది చాలా తప్పు. వెన్నెల, హాసిని ఇద్దరు కూడా వాళ్ళు తయారు చేసిన నాన్ వెజ్ పికిల్స్ని ప్యాకింగ్ చేస్తూ ఉంటారు. ఇంతలో తల్లి అక్కడికొచ్చి, వెన్నెల, కొన్ని ఆర్డర్స్ కావాలని చెప్పి నాకు కూడా మెసేజ్లు చేస్తున్నారమ్మా, అయ్యేంటో చూడండి. అవన్నీ చూస్తాం కానీ ఈ రోజు నుంచి రేట్లు ఎక్కువగా పెంచుతున్నాం, దాని గురించి కూడా వాళ్ళకి చెప్పు. చెప్తాలేమ్మా అంటూ లోపలికెళ్తుంది. ఇక అక్కా చెల్లెళ్ళు త్వర త్వరగా అన్నీ ప్యాక్ చేసుకుని వాటన్నిటినీ ఆర్డర్ కొరియర్ చేయడానికి వెళ్తారు. అవన్నీ వాటికి కొరియర్ చేసి మళ్ళీ ఇంటికి తిరిగొస్తారు. ఇద్దరూ అలా కూర్చున్నారో లేదో ఇంతలోనే వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. దాన్ని చూసి వెన్నెల, పచ్చళ్ళు చాలా ఎక్స్పెన్స్ ఉన్నాయని అందరూ మెసేజ్ చేస్తున్నారు. అసలు ఏంటి వీళ్ళంతా దీని గురించి ఇలా మాట్లాడుతున్నారు? అలాంటి వాళ్లకు నేను ఎలా రిప్లై ఇస్తానో చూడు అంటూ ఈ విధంగా రిప్లై ఇస్తుంది. మీరు ఈ ముష్టి పచ్చళ్ళే కొనలేకపోతున్నారు అంటే మీరు ఏ స్టేజ్లో ఉన్నారో నాకు బాగా అర్థమవుతోంది. మేమే ఫ్రీగా ఇస్తాం, తీసుకెళ్ళిపోండి అని వాయిస్ మెసేజ్ పెడుతుంది. దానిని విని అతడు వెంటనే రిప్లై ఇస్తాడు.
చూడండి, నా పేరు రమేష్. నేను ఎందుకంత ఎక్కువ రేటు ఉన్నాయని అడిగినందుకు మీరు ఇలా పెడుతున్నారు కదా, ఫ్రీగా ఇస్తారు కదా. నాకు ఇవ్వకపోతే మీ పని చెప్తాను. ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ అడ్రస్కే వస్తున్నాను. ఫ్రీగా ఇవ్వాల్సిందే మీరు పికిల్స్ని.
ఇవాళ ఫ్రీగా వస్తే ఫినాయి కూడా తాగేలా ఉన్నావు. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది, కొనే బేరమేం కాదులే. అతను ఏం రిప్లై ఇవ్వకుండా జరిగిందంతా కూడా సోషల్ మీడియాలో పెడతాడు. దాన్ని చూసి చాలామంది కూడా వాళ్ళ పికిల్స్ని కొనకండంటూ ప్రచారం మొదలవుతుంది. ఆ విషయం తెలుసుకున్న వాళ్ళిద్దరు కూడా చాలా బాధపడుతూ వాళ్ళ మీదకి రోజు కొందరు గొడవకి వెళ్తారు. అందులో రమేష్ కూడా ఉంటాడు.
మీరు ఫ్రీగా పికిల్స్ ఇస్తామని చెప్పారు కదా, అందుకే వచ్చాను. నాతో పాటు వీళ్ళకు కూడా పికిల్స్ ఫ్రీగా ఇవ్వాలి. వాళ్ళు కూడా కొనుక్కునే స్టేజ్లో లేరు.
దయచేసి ఇలా గొడవ చేయకండి, ఇది మర్యాద కాదు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం
కూర్చొని మాట్లాడుకునే స్టేజ్ దాటిపోయే వచ్చామండి. మేము వచ్చింది పచ్చళ్ళు తీసుకుని వెళ్ళడానికి, పంచాయతీలు చేయడానికి కాదు. ఎవరైతే పచ్చళ్ళు ఫ్రీగా ఇస్తామన్నారో వాళ్ళు మాకు పచ్చళ్ళు ఫ్రీగా ఇవ్వాలి
అని అంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రీగా పచ్చళ్ళివ్వాలంటూ ఫ్రీగా పచ్చళ్ళివ్వాలంటూ గోల చేస్తూ ఉంటారు. ఇంతలోనే హాసిని అక్కడికొస్తుంది. రమేష్ గారంటే మీరే కదా? మీకు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. నా వల్ల తప్పు జరిగిపోయింది
అదంతా మాకొద్దమ్మా. మేము పచ్చళ్ళు కొనే స్టేజ్లో లేవు. మీరు మాకు పచ్చళ్ళు ఇవ్వాల్సిందే
అని కూర్చుంటాడు. వాళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలోనే ఒక ఆమె అక్కడికొస్తుంది. ఆమె, నన్ను కూడా వీళ్ళు చాలా మాటలన్నారు. నాలుగిళ్లలో పాచిపని చేసుకుని బ్రతకమంటున్నారు. మేం పచ్చళ్ళు కొనే స్థితిలో లేం కాబట్టి నాకు కూడా పచ్చళ్ళు ఫ్రీగా ఇవ్వాల్సిందే. వాళ్ళలా గొడవ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. చూడండి, మీ అందరికీ మేము పచ్చళ్ళు గనకిస్తే మేము చాలా నష్టపోతాం. మీకు మా వల్ల పొరపాటు జరిగిందని చెప్తున్నాం కదా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. దయచేసి మీకు పుణ్యం ఉంటుంది. అందుకు వాళ్ళు ఏమాత్రం ఒప్పుకోరు.
మాటలు అనే ముందు కూడా కాస్త భయపడాలి. ఇప్పుడు మీరు ఎన్ని మాటలు చెప్పినా మేం వినం.
ఇక వాళ్ళిద్దరూ చేసేదేమీ లేక అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పచ్చళ్ళనిచ్చి పంపిస్తూ ఉంటారు. ఆ విషయం తెలుసుకున్న చాలా మంది కూడా వాళ్ళ దగ్గరికొచ్చి పచ్చళ్ళు ఫ్రీగా తీసుకెళ్తూ ఉంటారు. దానివల్ల వాళ్లకు చాలా నష్టం వస్తుంది. శాంతమ్మ వాళ్లతో, ఎన్నోసార్లు చెప్పాను, మీరు వ్యాపారం చేస్తున్నారు, నలుగురిలో జాగ్రత్తగా ఉండడానికి. ఇప్పుడు మీరు చేసిన పని వల్ల మనం ఎంత నష్టపోయామో చూడండి. అవన్నీ తీసుకెళ్లి వాళ్ళు ఊరికే ఉంటారా? మనల్ని ఇంకా చెడుగా మార్చడం కోసం ఇంకా ఏమేం తీసుకొని వస్తారో ఏంటో అని మాట్లాడుతూ ఉండగానే సోషల్ మీడియాలో మరొక వార్త వస్తూ ఉంటుంది. కిరణ్ అనే అతను ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
చాలా ఎక్స్పెన్సివ్తో నేను అక్క చెల్లెల దగ్గర పికిల్స్ తీసుకున్నానండి, కానీ రుచి అస్సలు బాలేదు. ఇలాంటి రుచి కోసమా అన్ని డబ్బులు పెట్టి కొన్నామనిపించింది. అసలు ఎవరు కూడా వాటి జోలికే పోకండి, రుచి ఏం బాగాలేదు.
అని చెప్తూ ఉంటాడు. దాంతో శాంతమ్మ, చూశారు కదా, ఇప్పుడు మీరు చేసిన పని వల్ల ఇదంతా జరుగుతుంది. రుచి బాగలేదని చెప్తే ఎవరు కూడా పచ్చలు కొనడానికి ఇష్టపడరు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారో మీరే చెప్పండి అంటూ ఆమె లోపలికెళ్ళిపోతుంది. వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మన వ్యాపారం అంతా పూర్తిగా దెబ్బతినింది. ఇప్పుడు జనాలందరూ కూడా మన మీద చాలా నెగిటివ్గా ఉన్నారు. ఇదంతా కేవలం నువ్వు మాట్లాడిన పద్ధతి వల్లే. నేను మాట్లాడినక్క, నేను తప్పుని ఒప్పుకున్నాను కదా. అయినప్పటికీ వీళ్ళు నన్ను క్షమించడం లేదు కదా. సరే, జరిగిందేదో జరిగిపోయింది. మళ్ళీ మన వ్యాపారాన్ని కొత్తగా మొదలు పెడదాం. ఎవరైతే రుచిగా లేదు అంటున్నారో వాళ్లే రుచిగా ఉన్నాయని మన దగ్గర తీసుకునేలాగా చేద్దాం. ఆ మాటలు విన్న శాంతమ్మ, ఇప్పుడు మళ్ళీ మీరు పచ్చళ్ళు తయారు చేయాలని నిర్ణయించుకున్నారా? మళ్ళీ నష్టపోవడానికి సిద్ధంగా ఉన్నారా? అమ్మా, ఇంట్లో ఉన్న నువ్వే మాకు సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పు? మేం చేసిన తప్పుకి మేం క్షమాపణ కోరుకున్నాం కదా. ఇప్పుడు ఎవరైతే మా మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేశారో వాళ్ళ నోటితోనే మేము ఇవన్నీ బాగున్నాయి, అందరూ తీసుకెళ్ళండి అని చెప్పేలా చేస్తాం. అందుకు శాంతమ్మ, మీకు నచ్చినట్టు చేసుకోండి అంటూ లోపలికెళ్ళిపోతుంది. ఇక అక్కా చెల్లెలిద్దరూ కూడా మళ్లీ పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఇది వరకంటే అద్భుతంగా చాలా రుచిగా ఉండేలా చేస్తారు. అవి కూడా తక్కువ ధరలోనే. వాటన్నిటినీ కూడా సిద్ధం చేసిన తర్వాత వెన్నెల అసలు ఇద్దరు కూడా ఒక వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడతారు. ఎవరైతే చాలా ఎక్స్పెన్సివ్ అన్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇప్పుడు రేట్లయితే పూర్తిగా తగ్గించాం. అలాగే రుచి లేదు అన్నారు కదా, ఇప్పుడు వీటిని తిని జెన్యూన్గా రివ్యూ ఇవ్వండి. ఇది రుచి బాగోలేదంటే ఇక మేం పచ్చళ్ళు బిజినెస్ని ఎప్పటికీ చెయ్యం.
అని మరొక కొత్త నెంబర్ని ఆర్డర్ పెట్టుకోవడానికి ఇస్తారు. చాలామంది కూడా వాళ్ళని మొదట తిట్టినట్లే తిడతారు. కాని కొందరు ఎందుకో వాటిని తీసుకోవాలనే ఉద్దేశంతో వాటిని తీసుకుంటారు. నిజంగాలే వాళ్ళు చెప్పినట్టుగా రుచి చాలా బావుంటుంది. దానివల్ల వాళ్ళకి ఆర్డర్లు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక అదే విషయం వాళ్ళు ఎవరినైతే తిట్టారో రమేష్ అనే అతను కూడా చేరుతాయి. ఇక వెంటనే అతను కూడా వాళ్ళకి ఆర్డర్ పెడతాడు. ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నాక అక్కా చెల్లెలిద్దరు కూడా అతనికి ఆర్డర్ని పంపిస్తారు. రమేష్ వాటిని తిని
వాళ్ళు చెప్పింది నిజమే. ఇప్పుడు నిజంగానే ఇవి చాలా రుచిగా ఉన్నాయి. వీళ్ళ గురించి ఒక వీడియో చేసి పెట్టడం మంచిదనుకుంటా. పాపం తెలుసో తెలియకో తప్పు చేశారు. ఇప్పుడు సరిదిద్దుకున్నారు కదా. ఒకసారి తప్పు చేసి దాన్ని సరిదిద్దుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా తప్పు చేయరు. ఇలాంటి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడం చాలా మంచిది
అని భావించి వెంటనే సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్ట్ చేస్తాడు.
హాయ్ అండి అందరికీ. వెన్నెల హాసిని పికల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు రేట్లు కూడా తగ్గించారు. రుచి కూడా చాలా బాగుంది. మీకెవరికైనా పికిల్స్ కావాలంటే ఇదిగో ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. వీటిని తిన్న తర్వాతే మీరే అంటారు అద్భుతంగా ఉన్నాయని.
ఆ విధంగా పోస్ట్ చేయడంతో అక్కా చెల్లెలు కూడా దాన్ని చూసి చాలా సంతోషపడతారు. ఆ వీడియో చూసిన తర్వాత వాళ్లకొచ్చిన కామెంట్స్ చూసి ఆర్డర్స్ ఎక్కువ అయిపోతాయి. అందరూ కూడా ఇదివరకంటే ఇప్పుడే రుచి చాలా రుచిగా ఉన్నాయని అంటారు. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నాయంటూ వాళ్ళని పొగుడుతూనే ఆర్డర్లు తీసుకుంటూ ఉంటారు. దాన్నంతా చూసిన అక్కా చెల్లెళ్ళు చాలా సంతోషపడతారు. తల్లి శాంతమ్మ కూడా చాలా ఆనందపడుతుంది. శాంతమ్మ వాళ్లతో, చూడండమ్మా, ప్రజలు మీకు మరొక అవకాశం ఇచ్చారు. ఈసారి దాన్ని నిలబెట్టుకోండి, దుర్వినియోగం చేసుకోకండి.
అమ్మా, ఒక్కసారి మేం చేసిన తప్పుకి శిక్షణ అనుభవించాం. వాస్తవాలేంటో తెలుసుకున్నాం. అవన్నీ మార్చుకున్నాం. ఇక ఎలాంటి పొరపాటు జరగదమ్మా.
అవునమ్మా, నిజంగానే తనలో చాలా మార్పొచ్చింది. ఆర్డర్లు పెట్టిన కస్టమర్లతో గాని బయట వాళ్ళతో గాని చాలా బాగా మాట్లాడుతోంది. ఇప్పుడు తనకు వ్యాపారం ఎలా చేయాలో కూడా బాగా అర్థమైందమ్మా. తన్ని చూసి నాకు కూడా బాగా అర్థమైంది వ్యాపారం ఇలాగే చేయాలని
ఏదేమైనా మనకు మంచి జరిగిందక్కా. మనం చేసిన తప్పు మంచిదారి వైపే లాగింది. అప్పుడే కదా మనలో ఉన్న లోపాలు ఏంటి అనేది ప్రజలు చెప్పగలరు. మనం వాటిని సరిదిద్దుకోగలం.
అని చెప్తారు. ఆ మాటలకి తల్లి మరింత సంతోషపడిపోతూ, శాంతమ్మ, పోనీలే అమ్మా, ఏదైనా చెడు నుంచి బయటపడ్డాం అంతే చాలు. ఇంకా చాలామంది కూడా మీ మీద నెగిటివ్గానే ఉన్నారు. వాళ్ళకి కూడా మీరు సమాధానం చెప్పాలి.
వాళ్ళంతా మనల్ని ద్వేషించేవాళ్లమ్మా. నిజంగా మనకి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన తప్పుని క్షమించారు. మనకి అది చాలు. ఇంకా మనని కృంగతీయాలనుకునే వాళ్ళు, మనల్ని నాశనం చేయాలనుకునే వాళ్లే ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాని గురించి వదిలేయమ్మా. మన ప్రజలు మనల్ని ఆదరించారు, అంతే చాలు
అని అంటుంది. ఆ విధంగా అక్కా చెల్లెలిద్దరు కూడా మొదట నవ్వుల పాలైన తర్వాత వాళ్ళ వ్యాపారాలిప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ముందుకు సాగిపోతూ ఉంటాయి.